గౌరవ డిఆర్ఓ గారు శ్రీ ఈ మురళి గారు,
అరుగు డిఆర్ఓ గారు,
ఎంఆర్ఓ గారికి, శ్రీ పి హనుమంతరావు గారు ప్రాజెక్ట్ కన్సల్టెంట్ వారికి, గోకనకొండ మరియు పరిసర గ్రామస్తులకి ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి గుంటూరు కార్యాలయం వారి తరపున అందరికీ నమస్కారం. ఇవాళ మనం గోకనకొండ గ్రామం శ్రీ పి హనుమంతరావు గారు ప్రతిపాదిత బ్లాక్ గ్రానైట్ ఖనిజ వనరుల ఉత్పత్తి కోసం 1.923 హెక్టార్ల విస్తీర్ణం, సర్వే నెంబర్
ఒక మాట
కొంచెం అలా కొంచెం వీడియో తీసుకో.
78/2-5P, Gokanakonda గ్రామం, వినుకొండ మండలం, పల్నాడు జిల్లా, పూర్వపు గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్
మీరు తీసుకోండి. ఒకటే మాట చేసి క్లోజ్
వారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి
ఓకే ఓకే.
మీకు అక్కడ ఎక్కించి ట్రైన్ ఎక్కిస్తా దాచపల్లిలో, అర్థమైందా?
తమ ప్రాజెక్టు తరపున పర్యావరణ సంబంధిత అంశాలపై పబ్లిక్ హీరింగ్, ప్రజాభిప్రాయ సేకరణ చేయవలసినదిగా
అందుకని మీరు బీ రెడీగా ఉండండి.
ఓకే, వెళ్ళిపోదాం.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారికి నివేదించి ఉన్నారు.
మరి మరి చూసుకోండి పోవాలి.
తీసుకున్నా కదా.
సదరు ప్రతిపాదిత కార్యనిర్వాహక అంశం మరియు టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ను పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈఈ వారు, అంటే నేను, మన జిల్లా కలెక్టర్ గారికి ఈ ఆఫీస్ నోట్ ఫైల్ ద్వారా సంబంధిత ఇచ్చిన కార్యనిర్వాహక అంశంతో పాటు కలెక్టర్ గారికి నోట్ ప్రపోజల్ పెట్టి ఉన్నాము. గౌరవ కలెక్టర్ గారు డిఆర్ఓ వారిని నామినేట్ చేస్తూ ఈరోజు అనగా 28/12/2024న ప్రాజెక్ట్ ప్రపోనెంట్ సైట్ వద్ద పబ్లిక్ హీరింగ్ కండక్ట్ చేయవలసినదిగా, అంటే ప్రజాభిప్రాయ సేకరణ చేయవలసినదిగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వారిని ఆదేశించి ఉన్నారు. కలెక్టర్ గారి ద్వారా మనకి నోట్ అప్రూవల్స్ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ ప్రపోజల్ని రెండు దినపత్రికలలో, the Hindu and ఈనాడులో 28/11/2024న ప్రచురితం చేయటం జరిగింది. ఆ ప్రచురణలో కేంద్ర పర్యావరణ మరియు అటవీ వాతావరణ మంత్రిత్వ శాఖ ప్రకారం SO number 1533 dated 14/9/2006ని అనుసరించి మైనింగ్ ఆఫ్ బ్లాక్ గ్రానైట్ 3065 cubic మీటర్లు పర్ సంవత్సరం at survey number 78/2P Gokanakonda గ్రామం 50 లక్షల పెట్టుబడితో చేస్తున్నారని ప్రెస్లో యాడ్ ఇవ్వటం జరిగింది. ఈ సదరు చుట్టుపక్కల గ్రామాలు 15 గ్రామాలకి వారి వారి పంచాయతీ సెక్రటరీలకి కూడా కార్యనిర్వాహక సారాంశము తెలుగు మరియు ఇంగ్లీష్లో వారందరికీ సర్క్యులేట్ చేయడం జరిగినది.
తర్వాత దండోరా వేయటం ద్వారా కూడా గ్రామస్తులందరికీ, చుట్టుపక్కల గ్రామస్తులందరికీ తెలియజేయడం జరిగింది. ఈ 30 రోజులలో మీకు ఏమన్నా ఈ ప్రాజెక్ట్ తరపున ఏమైనా సందేహాలున్నా, పొల్యూషన్ ఆస్పెక్ట్స్ మీద ఏమన్నా గ్రీవెన్సెస్ అంటే మీకు ఏమన్నా అర్జీలున్నా మా కార్యాలయానికి అందించవలసినదిగా కూడా ప్రెస్ నోటిఫికేషన్లో ఇవ్వడం జరిగినది. ఇవాళ ఈ ప్రాజెక్ట్ సైట్ దగ్గర మనం పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ చేయడానికి కోసం మనం అందరం ఇక్కడ గుమిగూడి ఉన్నాము డిఆర్ఓ గారి ప్రజెన్స్లో. ఇప్పటి వరకు మా కార్యాలయానికి Save Earth Metro Urban Rural Development Society వారి ద్వారా ఒకటి, ఊటుకూరి సునందారెడ్డి తెలంగాణ నల్గొండ డిస్ట్రిక్ట్ వారి ద్వారా ఒకటి, మరియు Society for Rural Development Action వారి ద్వారా ఒకటి అర్జీలు వచ్చి ఉన్నవి. ఈ మూడు అర్జీలు మాత్రమే ప్రస్తుతానికి ఈ 30 రోజుల్లో మాకు వచ్చి ఉన్నవి. అయితే సదరు అర్జీలు మీరు ఈ 30 రోజుల్లో ఇవ్వకపోయినా ఇవాళ ఈ వేదిక దగ్గర డిఆర్ఓ గారికి మరియు కాలుష్య నియంత్రణ మండలి వారికి మీ యొక్క సలహాలు, సూచనలు, అభిప్రాయాలు, సందేహాలు ఏమైనా ఉన్నా మాకు నివేదిస్తే ఈ నివేదిక మొత్తం పొందుపరిచి State Environmental Impact Assessment Committee వారికి పంపడం జరుగుతుంది. వారు దానిని పరిశీలించిన పిమ్మట ప్రాజెక్ట్ ప్రపోనెంట్ వారికి ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఇవ్వడం జరుగుతున్నది. సో మేమందరం మీకు చీటీలు ఇస్తాము. మీరు తమ పేరు, తమ ఊరు పేరు, ఏదైనా మీకు డిజిగ్నేషన్ ఉంటే అది కూడా రాయండి అందులో. అంటే ఎన్జిఓస్ ఎవరో ఒకరు వచ్చి ఉంటారు కదా, రాస్తే మా వాళ్ళు మీ దగ్గరకు వస్తారు. చీటీల్లో మీ పేరు రాసి ఇస్తే మేము వన్ బై వన్ మిమ్మల్ని పిలుస్తాము. మీకు ఈ ప్రాజెక్ట్ సంబంధించి పర్యావరణ అంశములు మాత్రమే దయచేసి తెలియచేయగలరు. ఉంటే మేము వీటిని రికార్డ్ చేసి మినిట్స్ రూపంలో పొందుపరిచి State Level Environmental Impactment Assessment అథారిటీకి పంపిస్తాము.